హలో అండి, ఈరోజు సండే కదా అని చెప్పి చాలా రోజులైంది బయటికి వెళ్ళని చెప్పి పుష్కర్ ఘాట్కి వెళ్దాము అని చెప్పి ఈవినింగ్ వెళ్ళామండి. అస్సలు పుష్కర్ ఘాట్ అస్సలు ఖాళీ లేదండి. అసలు బండి పెట్టడానికి చాలా టైము ఆలోచించాము. అసలు వేరే బండి అటు పక్కకు పెట్టి అప్పుడు లోపలికి పెట్టాము. అంత ఇదిగా ఉంది, అస్సలు ఖాళీ లేదండి, చాలా బిజీగా ఉంది. అంటే ఎందుకు వెళ్ళాము అంటే పుష్కర్ ఘాట్కి ఇక్కడ డైలీ 7 నుంచి 7:30 వరకు గంగా గోదావరి అమ్మకి హారతిస్తారండి. చాలా బాగుంటుంది, మీకు చూపిస్తాను ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. కంపల్సరీగా ఒక్కసారి చూడడానికి వెళ్ళాము అంటే ఎవ్రీడే వెళ్ళాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. గోదావరి అమ్మకి గంగాహారతి ఇస్తారు, చాలా బాగుంటుంది. జనం కూడా ఫుల్ ఉన్నారండి, అసలు చాలా బాగుంది. మొత్తం చాలా హారతులు ఉంటాయండి, ఒక 12 హారతులాగా ఉంటాయండి. ఆ హారతులన్నీ ఇచ్చారు, అవన్నీ చూసాము. చాలా బాగా హ్యాపీ అనిపించింది మనసుకి. గోదావరి చూడండి, కొత్త నీరు కదా, ఎర్రగా వస్తుంది వాటర్ అంతా. అందుకనే అది హారతి చూసుకొని అక్కడి నుంచి టిఫిన్ కని బయటకు వెళ్ళామండి. ఉడిపి, రాజమండ్రిలో ఉడిపి ఫేమస్ అన్నమాట వెజ్లో, అందుకని అక్కడికి వెళ్ళామండి. అసలు ఫుల్, అది కూడా అంటే శనివారం చాలా బిజీగా ఉంటుందండి హోటల్. ఆదివారం కదా ఖాళీ ఉంటుంది అని చెప్పి వెళ్ళాము, బట్ అసలు ఖాళీ లేదు. ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అని చెప్పారండి. అందుకని వేరే దగ్గర మేము కూర్చున్నాము. హాఫ్ అన్ అవర్ పడుతుంది అన్నారని చెప్పి కూర్చుంటే మా బాబు ఏమో ఆకలి ఆకలి అంటున్నాడు. వాటర్ ఏమో వచ్చి గ్లాస్లోనే కావాలంట. మెనూ చూడండి, మా బాబు ఎంత బాగా మెనూ చూసి టిఫిన్కి చెప్తున్నాడు. ఏం చెప్తున్నావు బుజ్జి చెప్పు?
పూరి ఇడ్లీ.
నీకు పూరి ఇడ్లీయా? ఓకే, పూరి ఇడ్లీని ఆర్డర్ చేస్తున్నాడు. కానీ చాలా కాస్ట్ ఉన్నాయండి. మేము రాజమండ్రి వచ్చిన కొత్తలో వచ్చేవాళ్ళం ఇక్కడికి. అప్పటికి ఇప్పటికి చాలా రేట్లు బాగా పెరిగిపోయాయండి అసలు నిజంగా. కానీ తప్పదు కదా, వెళ్ళాము, చేసి తినేసి రావాలి, తప్పదు. మా బాబు మెనూ చూస్తున్నాడు బాగా, ఏమేమి కావాలో చెప్తున్నాడు. మా మేము ఎవరు చెప్పొద్దంట, వాడే మా అందరికి ఆర్డర్ ఇస్తాడంట చెప్తున్నాడు. ఫుడ్ అయితే టిఫిన్ అయితే చాలా బాగుంటుందండి ఇక్కడ, కానీ ప్రైజెస్ మాత్రం చాలా హెవీగా ఉంటాయి. బాబు కోసమని ఇడ్లీ తీసుకున్నాము. ఏమేమి చెప్పామంటే సింగిల్ వడ ఒకటి చెప్పాము, తర్వాత ఏమొచ్చి 2 ప్లేట్ పూరి చెప్పాము, ఒకటేమో టమాటీ బాత్ చెప్పాము, ఇంకొకటి ఏమొచ్చి బటన్ ఇడ్లీ ఉంటుంది కదండి, బటన్ ఇడ్లీ ఒక 1/2 చెప్పాము. మొత్తం ఒక 5 మెంబర్స్ వెళ్ళాము, తీసుకున్నాం అనమాట. కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి, ఆ విషయంలో చూసుకోవాల్సిన. సాంబార్కి మాత్రం మంచి టేస్ట్ అండి. ఉడిపి హోటల్లో సాంబార్ అంటే ఫేమస్. నేను వెళ్ళేది సాంబార్కి పూరి కూర కోసమనే వెళ్తానండి. నేను ఎప్పుడు ఎక్కువ ఇష్టంగా తినేది ఆ రెండు బాగుంటాయండి అక్కడ, చాలా బాగుంటాయి. Please subscribe.